ఈరోజు శ్రీకృష్ణుడి జన్మాష్టమి సందర్భంగా కృష్ణుడి యొక్క చరిత్ర తెలుసుకుందాం. భారతీయ నిజ చరిత్రలో శ్రీకృష్ణుడిది ఒక అద్భుతమైన ఆర్టికల్. ఐదు వేల రెండు వందల యాభై ఐదు సంవత్సరాల క్రితం శ్రీకృష్ణుడు పరమాత్మ మధురైలో జన్మించారు. శ్రావణ మాసం అష్టమి రోజున రోహిణి నక్షత్రంలో బుధవారం అర్ధరాత్రి కరెక్ట్గా పన్నెండు గంటలకు జన్మించారు శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణుడు వారి జీవితకాలంలో నూట అరవై ఐదు సంవత్సరాల ఎనిమిది నెలల ఏడు రోజులు జీవించి ఉన్నారు. శ్రీకృష్ణుడు వారు తొంభై ఎనిమిదో సంవత్సరంలో కురుక్షేత్ర యుద్ధం ప్రస్తుత హర్యానా రాష్ట్రంలో జరిగింది. కురుక్షేత్రం యుద్ధం ముగిసిన ముప్పై ఆరు సంవత్సరముల తరువాత శ్రీకృష్ణుడు వారు మానవ అవతారానికి సమాప్తం చెప్పారు. ఇంతకంటే సాక్ష్యం రుజువులు ఏం కావాలి? నిజమైన ఈ దేశ వాసులకు ఇది చెప్పవలసిన అవసరం లేదు. కానీ దేశంలో పుట్టి దేశంలో తన పూర్వీకులు ధర్మం కోసం ప్రాణత్యాగాలు సైతం వెనకాడకుండా పోరాటం చేసిన వారికి వారసులైనప్పుడు అయినటువంటి మధ్యలో ఆశతో, బాధతో లేదా ప్రలోభాలతో మతం మారి ఈ దేశ చరిత్రను, ఈ దేశ వారసత్వాన్ని, ఈ సంపదని, ఈ దేశ సంస్కృతిని ప్రశ్న ప్రశ్నిస్తూ తప్పుడు ప్రచారం చేస్తున్న వారికి చెప్పక తప్పడం లేదు. వెయ్యి సంవత్సరాల క్రితం జన్మించిన వ్యక్తి ఎక్కడ పుట్టాడో, ఎప్పుడు పుట్టాడో చెప్పడం సాధ్యం కాని ఈ రోజుల్లో సుమారుగా ఐదు వేల రెండు వందల యాభై ఐదు సంవత్సరాల క్రితం జన్మించిన వ్యక్తి ఇంత స్పష్టమైన డేట్ ఆఫ్ బర్త్ ఉండడమే కాక ఎప్పుడు, ఎక్కడ, ఎలా జన్మించారో చెప్పడం ఇది కేవలం సనాతన ధర్మానికి మాత్రమే సాధ్యం. సుమారుగా నూట ఇరవై ఐదు సంవత్సరాలు జీవించి ఉన్న మహాయోధుడు, విశ్వజ్ఞాని, దైవ సమానుడైన గురువు, రక్షకుడు అయినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు మానవ రూపంలో ధరించి విశ్వ మానవులకి ఆయన చేసిన హితబోధ భగవద్గీత రూపంలో ఇప్పటికీ అందుబాటులోనే ఉంది. ఇంతకు మించి అద్భుతమైన గ్రంథం లేదని నా మనసుకి గోచార పడలేదు. అంటే అర్థమవుతుంది ఆయన యొక్క గొప్పతనం ఏమిటో. కృష్ణాష్టమి సందర్భంగా ఈ విషయాలను మీతో పంచుకున్నట్టుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. దీనికోసం నేను ఎంత శ్రమించానో ఉంటానో అది మీకు అర్థమయ్యి ఉంటుంది. దానికంటే ఈ సమాచారాన్ని పది మంది హిందూ బంధువులకు చేరవేస్తారని, వాళ్ళకి కొంతైనా అవగాహన కలిగిస్తే అదే నాకు ఆనందము. చివరిగా ఒక ముఖ్య విషయము, ఈ దేశం ఎక్కడ వెతికినా శ్రీకృష్ణుడి చరిత్ర కనిపిస్తూనే ఉంది. దీనికి సాక్ష్యం మదురైలో కన్నయ్య, పూరిలో జగన్నాథుడు, మహారాష్ట్రలో విఠల, రాజస్థాన్లో శ్రీనాథుడు, ఉడుపి, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో శ్రీకృష్ణుడిగా పూజలు అందుకుంటున్న ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే. జై శ్రీకృష్ణ. ధర్మో రక్షితో రక్షిత. హిందువులకు హిందువులను రక్షణే మా లక్ష్యం. హరే కృష్ణ హరే రామ. ఈ వీడియో మీకు నచ్చినట్టు అయితే లైక్ చేసి, షేర్ చేసి మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని, బెల్ ఐకాన్ సింబల్ని కూడా ప్రెస్ చేస్తారని కోరుకుంటున్నాం. హరే కృష్ణ హరే రామ.
నారాయణ జయ జయ గోపాల. నారాయణ.